Hello my dear people, welcome back to my channel Priya Journals and welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్నటి వీడియోలో నవంబర్ 2023లో న్యూస్లో ఉన్న IIT'S గురించి అయితే నేర్చుకున్నాము. సో ఇవాల్టి వీడియో వచ్చేసి అక్టోబర్ 2023లో న్యూస్లో ఉన్న IIT'S గురించి అయితే నేర్చుకుందాము. మనం రాయబోయే ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో IIT'S గురించి ఒక 2 బిట్స్ అయినా అడిగే అవకాశం ఉంది కాబట్టి ఇవి నేర్చుకుంటే మనకి బెనిఫిట్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ నేను కూడా TSPSC group 1కి అయితే ప్రిపేర్ అవుతున్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేస్తూ ఉన్నాను. అండ్ నేను చెప్పబోయే ఈ IIT'S అన్నీ నేను నా నోట్స్లో రాసుకున్నవి నేను పక్కన డిస్ప్లే చేస్తూ ఉంటాను నేను చెప్పేవి. సో మీరు అవి కూడా చెక్ చేయండి. ఫస్ట్ అయితే ఇవాళ ఫస్ట్ IIT వచ్చేసి IIT Kanpur. Minister doctor Jitendra Singh intelligent grievance monitoring system IGMS 2.0 అని పిలువబడే కొత్త పబ్లిక్ గ్రీవెన్స్ పోర్టల్ను ఆవిష్కరించారు. సో ఈ డాష్బోర్డ్ అభివృద్ధి మరియు అమలును IIT Kanpur అనేది నిర్వహించింది. అక్టోబర్ 2023లో ఫస్ట్ ఉన్న IIT ఏంటి అంటే కాన్పూరు. ఇదేంటి అంటే ఇంటెలిజెంట్ గ్రీవెన్స్ మానిటరింగ్ సిస్టమ్ 2.0ని అభివృద్ధి చేసింది IIT Kanpur. తర్వాత IIT Guwahati. ఈ IIT Guwahati వచ్చేసి IIT Guwahati and automotive research association of India ARAI hub and spoke మోడల్లో digital twin centre for emerging automotive systems అని కామన్ ఇంజనీరింగ్ ఫెసిలిటీ సెంటర్ CEFCని స్థాపించడానికి ఒక అవగాహన ఒప్పందాన్ని అయితే కుదుర్చుకుంది. IIT Guwahati and automotive research association of India hub and spoke మోడల్లో digital twin centre for emerging automotive systems అని కామన్ ఇంజనీరింగ్ ఫెసిలిటీ. ఈ IIT Guwahati అనేది digital twin centre for emerging automotive systems అనే కామన్ ఇంజనీరింగ్ ఫెసిలిటీ సెంటర్ని అయితే స్థాపించింది. ఏవేవి అంటే IIT Guwahati and automotive research association of India hub and spoke మోడల్లో అనమాట. సో థర్డ్ వన్ వచ్చేసి IIT Kanpur. ఇది Pusa Krishi ICAR Indian agriculture research institute and startup in incubation and innovation centre IIT Kanpur మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. దీని ద్వారా రెండు పార్టీలు ఇంక్యుబేటర్లు మరియు స్టార్టప్లకు అవసరమైన సహాయాన్ని అందిస్తాయి. IIT కాన్పూర్లో పూసా కృషి ICAR, దీని ఫుల్ ఫామ్ వచ్చేసి Indian agriculture research institute and startup incubation and innovation centre SIIC, IIT Kanpur ఈ రెండింటి మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. దీని ద్వారా ఏంటంటే ఇంక్యుబేటర్లు మరియు స్టార్టప్లకు అవసరమైన సహాయాన్ని IIT Kanpur and ICAR అనేవి అందిస్తాయి అన్నమాట. ఫోర్త్ వన్ వచ్చేసి ఐఐటి మద్రాస్, దీనికి సంబంధించిన న్యూస్ ఏంటంటే ఐఐటి మద్రాస్ రీసెర్చ్ పార్క్లోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అభివృద్ధి చేసిన స్వదేశీ 2kW DC portal charger సాంకేతికతను ప్రారంభించింది. ఐఐటి మద్రాస్ అనేది రీసెర్చ్ పార్క్లోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని అభివృద్ధి చేసిన స్వదేశీ 2kW DC portable charger సాంకేతికతను అభివృద్ధి. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఐఐటి వారణాసి. ఇది భారత ప్రభుత్వ వినియోగదారుల వ్యవహారాల విభాగం డార్క్ ప్యాటర్న్స్ బస్టెడ్ హ్యాకథాన్ 2023ని ప్రారంభించేందుకు ఐఐటి వారణాసి BHUతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఐఐటి వారణాసికి సంబంధించిన న్యూస్ ఏంటి అంటే భారత ప్రభుత్వ వినియోగదారుల వ్యవహారాల విభాగం డార్క్ ప్యాటర్న్స్ బస్టెడ్ హ్యాకథాన్ 2023ని ప్రారంభించేందుకు ఐఐటి వారణాసితో భాగస్వామ్యం కుదుర్చుకుంది. BHU దీన్ని అంటారు, బస్టెడ్ హ్యాకథాన్ 2023 BHU అని షార్ట్కట్లో అంటారండి. ఇది ఐఐటి వారణాసికి సంబంధించిన న్యూస్ అన్నమాట. సిక్స్త్ వన్ వచ్చేసి ఐఐటి కాన్పూర్. ఐఐటి కాన్పూర్ భారత అంతరిక్ష రంగంలో విద్యా కార్యక్రమాల అభివృద్ధికి సహకరించడానికి ఎయిర్ బస్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. ఐఐటి కాన్పూర్ భారత అంతరిక్ష రంగంలో విద్యా కార్యక్రమాల ఎడ్యుకేషన్కి సంబంధించిన డెవలప్మెంట్కి అది సహకరించడానికి ఎయిర్ బస్తో ఒక అవగాహన ఒప్పందంపై కుదుర్చుకుంది. అక్టోబర్ 2023లో న్యూస్లో ఉన్న IIT'Sలో మొత్తం 6 IITs ఉన్నాయండి న్యూస్లో. సో అక్టోబర్లో దానిలో ఎక్కువ ఐఐటి కాన్పూర్కి సంబంధించిన న్యూసే 3 ఉన్నాయి. ఒకటేమో ఇంటెలిజెన్స్ గ్రీవెన్స్ మానిటరింగ్ సిస్టమ్ 2.0 ఒకటి, ఇంకొకటి ఏంటి అంటే ICAR అగ్రికల్చర్కి సంబంధించి ఇంక్యుబేటర్లు మరియు స్టార్టప్లకు అవసరమైన సహాయాన్ని అందిస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి థర్డ్ వన్ ఐఐటికి సంబంధించి, ఐఐటి కాన్పూర్కి సంబంధించి భారత అంతరిక్ష రంగంలో విద్యా కార్యక్రమాల డెవలప్మెంట్కి ఎయిర్ బస్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. సో ఇవండి అక్టోబర్ 2023కి సంబంధించి న్యూస్లో ఉన్న IITs అయితే. ఈ 6 IITs అయితే అక్టోబర్ 2023లో న్యూస్లో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి నాకు కూడా ఒక పుషప్ లాగా ఉంటుంది. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను సపోర్ట్ చేయండి. నేను ఏదైతే ప్రిపేర్ అవుతూ ఉన్నానో TSPSC group 1 కానీ గ్రూప్ 2 కానీ, సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. సో ఎవరైనా నెట్లో సెర్చ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి. సో అన్నిటినీ మనం సెర్చ్ చేసుకొని రాసుకునేంత ఉండదు, టైం కూడా సరిపోదు కాబట్టి. సో నేను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నాను అండ్ మళ్ళీ ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు వీడియోస్ రూపంలో షేర్ చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఇంకా నా నుంచి ఏదైనా కరెంట్ అఫైర్స్కి సంబంధించి కానీ అండ్ గ్రూప్ 1కి సబ్జెక్ట్స్కి సంబంధించి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను మళ్ళీ రేపు ఇదే టైంలో ఇంకొక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఐఐటికి సంబంధించి అక్టోబర్ తర్వాత మంత్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి అయితే నేను ఇంకొక వీడియో అయితే షేర్ చేస్తాను. సో నా ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.